హలో అందరికీ, జర ఈ వీడియో చూసి ఓ రాదుర్రి.
ఏదో తేడాగా ఉంది.
అరే ఏంది బుజ్జి గట్లంటున్నావు అంటే, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం కలిసి స్వర్ణగిరి గుడికి అయితే పోతున్నాం అన్నట్టు. మొన్ననే రెండు రోజులు షార్ట్ వీడియోలు యూట్యూబ్లో పెట్టినా చూసిర్రా లేదా మరి?
ఓ అమ్మ పడవ. ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అవి చూడనోళ్ళు ఈ లాంగ్ వీడియో అయితే చూసేయుర్రిగా. ఇక ముగ్గురు ఆడలు ఒక కాడుంటే ఎట్లుంటుందో తెలిసిందే కదా. ఇది చూడుర్రి, నా ఫోన్ ఇంకా జర్రుంటే కింద పడేసేది.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఇక స్నాప్ పిచ్చి వల్ల బస్ స్టాండ్ల, బస్సుల అన్నిటి దగ్గర స్నాప్లు తీసుకుంటానే ఉన్నాం. ఇంకా
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ఇక బస్ స్టాండ్కి వచ్చినాక మాస్కులు అయితే కంపల్సరీ కదా అనేసి మాస్కులు కూడా తీసుకున్నాం ముగ్గురం చెరొకటి, అవి కూడా సేమ్ కలర్.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
ఇక బస్సు కోసం అయితే చూస్తా చూస్తా కాయలు కాసినాయి మా కళ్ళు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇక బస్సు వచ్చేటోళ్ళకి మా చెల్లెని పోయి సీట్ ఆపమంటే ఆపింది. మీ ముగ్గురే ఎట్లా భయం లేకుండా పోతుర్రు అని అనుకుంటుర్రా ఏంది? అదేమీ లేదు, నేను ఆల్రెడీ ఒకసారి పోయే వచ్చిన స్వర్ణగిరి గుడికి. చెల్లెళ్ళు కూడా అడిగితే నేను తీసుకెళ్తున్నా. ఇక మేము పోయే బస్సులో చూడుర్రి, డ్రైవర్ ఎంత మంచి పాటలు పెట్టి అందరినీ జోష్లు ఉంచుతాండో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ముందుగాలైతే అనుకున్నా, అబ్బా ఇంత పొద్దున్నే జర్నీ చేస్తే మళ్ళీ ఎక్కడ తలనొప్పి వచ్చేసి వస్తుందో అని అనుకున్నా, కానీ బాగానే ఉంది ఇక్కడ వెదర్ మాత్రం. ఇక మా చెల్లెలకి స్నాప్ల పిచ్చి ఎక్కువ కదా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
చూసిరా, ఇది మళ్ళా వీడియో తీస్తుంది, అట్లుంటుంది మరి మనతోనే.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం స్వర్ణగిరికి రీచ్ అవుతాము. చూస్తున్నారా దూరం నుంచి చూడడానికి ఎంత క్లియర్గా కనిపిస్తుందో, ఎంత బాగుందో అసలు. బస్సు అయితే మెయిన్ రోడ్ మీద ఆపుతారు, తర్వాత అక్కడ ఉన్న షేరింగ్ ఆటోలు పట్టుకొని మనమే మనిషికి ముప్పై రూపాయలు ఇస్తే వాళ్ళే గుడి ముందు దించుతారు. ఇక మేమైతే గుడి ముందు దిగినాము. ఇక మా చెల్లి, పెద్ద చెల్లి అయితే బొట్టు అయితే పెట్టించుకుంటుంది, ఇక మా చిన్న చెల్లి అయితే బొట్టు పెట్టించుకోవట్లేదు.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అది మేమిద్దరం నామాలు పెట్టుకున్నాం అన్నట్టు.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఇది కమాను, కమాన్ ముందు మా చెల్లెలు ఫొటోస్ తీసుకుంటుంది, సో అందుకే మేము వెయిట్ చేస్తున్నాం.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
తర్వాత మా చిన్న చెల్లెలకి పూలు కనబడ్డాయి. ఇక పూలు కావాలి పూలు కావాలి అనేసరికి ముగ్గురం మనిషికో మూర తీసుకున్నాం. అరవై రూపాయలు చెప్పిండు అక్కడ టెంపుల్ లోపల. సో మీరైతే బయటనే తీసుకోండి. అయితే ఇక్కడ గుడి లోపల మనకి ఫోన్పేలు, జీపేలు ఇట్లా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏమి ఉండవు. సో మీరు పైసలు పట్టుకపోతేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. పూలు కొన్నాక పువ్వులు కూడా స్నాప్లో తీసిర్రు, గట్లుంటుంది మన చెల్లెలతోని.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I
ఇక పూలైతే ముగ్గురకు ముగ్గురం పెట్టుకొని లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. నా లైఫ్లో ఫస్ట్ టైం అబ్బా రెండున్నర గంటలు కూడా బస్సులో జర్నీ చేసి నేను ఇంత హుషారుగా ఉన్నానంటే ఇక అది టెంపుల్కి వచ్చిన పుణ్యమే అనుకుంటా. ముందుగా అయితే బ్రహ్మరథాన్ని చూడండి, తర్వాత లోపలికి వెళ్ళిపోదాం. ఏదో నేను ఒక్కదాన్ని వీడియో తీసుకుని స్టేటస్ పెట్టుకుందామంటే ఇది చూడు వెనకకి వెళ్ళి టింగమని వచ్చింది, అక్క వీడియోది వీడియోది అంటుంది. లోపలికైతే పోతున్నాం కానీ లోపల మనకి ఫోన్లు తీసుకుపోనియరు. ఫోటోలు వీడియోలు తీసుకుందామన్నా మనకి ఫోన్ లోపలికి పర్మిషన్ ఉండదు కాబట్టి ఫోన్లు ఒక కౌంటర్లో పెట్టేసి పోవాలి. ఆ కౌంటర్లో కూడా మనిషికి ఒక ఐదు రూపాయలు ఇస్తే చాలు, వాళ్ళు కౌంటర్లో పెట్టేసుకుంటారు, టోకెన్ ఇస్తారు. మా చెల్లెళ్ళు అయితే ఫోన్లు కౌంటర్లో పెట్టారు కానీ నేనైతే పెట్టలేను, ఇట్లా దేవుని వీడియోలు తీసుకుందామని. ఇక లాస్ట్కి మూడు గంటలు కష్టపడితే ఎండల నడుచుకుంటా మా దర్శనం అయితే విజయవంతంగా పూర్తయింది. తర్వాత భోజనాలు గుడి పక్కకు పెడుతున్నారు అని అంటే అందరికందరం అక్కడికి వెళ్ళిపోయి లైన్ పెద్దగున్నా సరే నిల్చుండి మరీ వెయిట్ చేస్తున్నాము.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
శ్రీవారి భక్తులు దయచేసి షూస్తో కానీ చెప్పులతో కానీ స్వర్ణగిరి అన్నప్రసాద మండపంలోకి దయచేసి.
చూడుర్రి మాకంటే ముందు ఇంకెంతమంది ఉన్నారో, పెద్దగా ఉంది లైన్ అయితే, తినేవాళ్ళు తింటానే ఉన్నారు. ఇంత పెద్ద లైన్ ఎప్పుడు అయిపోతుందా అని చూస్తూ ఉన్నాం. చూడుర్రి లైన్లో కూడా మా చెల్లి అబ్బా వీడియో వద్దే అక్క అని అంటుంది, అయినా కూడా నేను వినకుండా దాన్ని వీడియో తీస్తూనే ఉన్నాను.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
అదిగా చారి గారి నుంచి.
ఎలా ఊరుకోండి సార్.
మా తినడం అయిపోయింది. మేము వెళ్ళేటప్పుడు ఈ లైన్ ఎక్కడదా అని చూస్తే ఇంతమంది తినడానికే వచ్చారు. మేమే అనుకున్నాం మా లాంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారని మాకు ఈరోజే తెలిసింది.
ఓయమ్మా, ఓ నాయనా.
సో మీరు కూడా ఈ లైన్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక మా దర్శనం అయిపోయింది, తినేసాం, వెళ్ళిపోతున్నాం. స్వర్ణగిరిలో ఇది మా ముగ్గురు అక్క చెల్లెళ్ళ మంచి ఎక్స్పీరియన్స్.
అమ్మాయి అయ్య బాబోయ్,
మేము ఎక్కడ పడితే అక్కడ ఫొటోస్ తీసుకునేసరికి మాకు చాలా లేట్ అయిపోయింది. సో మీరైతే త్వరగా వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకున్నాకే ఫొటోస్ దిగడానికైతే ప్రయత్నం చేయండి. సో మా జర్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.